వివోఏల రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వివోఏల డిమాండ్ యొక్క సాధనకై హైదరాబాద్లోని ఎస్సీఆర్పీ ఆఫీసు ముట్టడి కార్యక్రమానికి వెళుతున్న వివోఏలను అడ్డుకొని అక్రమంగా అరెస్ట్ చేసిన లక్షెట్టిపేట పోలీసులు. వివోఏలు మాట్లాడుతూ అక్రమ అరెస్టులతోని మా యొక్క డిమాండ్లను అణచివేయలేరు. మా యొక్క డిమాండ్స్ ని అసెంబ్లీలో చర్చించి మా సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వివోఏలకు కనీస వేతనంగా 20,000 రూపాయలు చెల్లిస్తామని మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆ యొక్క కార్యాచరణ చేయటం లేదు. అదేవిధంగా గత ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం ప్రతి గ్రామ సంఘం నుండి 3,000 రూపాయల వేతనం చెల్లించాలి. శ్రీనిధి ఇన్సెంటివ్ వడ్డీలను కూడా చెల్లించాలి. ప్రతి వివోఏకు 5G net కలిగిన మొబైల్ ఇవ్వాలి. నెట్ సౌకర్యం కల్పించాలి. దీనివల్ల శ్రీనిధి బకాయి జిల్లాలో 2000 వివోలు వడ్డీ వచ్చినవి. రికార్డులకు సంబంధించిన ప్రతిదీ వివోఏకే బాధ్యత అనటం వల్ల ఉన్నతాధికారులు అలసత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. ఉన్నతాధికారులు గ్రామ ప్రజలకు మాపై చెడు ప్రచారం చేస్తూ మమ్మల్ని మానసికంగా వేదనకు గురి చేస్తున్నారు. ఇటువంటి వేధింపులు చేస్తున్న అధికారుల నుండి విముక్తి కావటానికి న్యాయ సలహా కావాలని కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు దుర్గం రాములు, రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ లింగంపల్లి వెంకటేశం, లక్షెట్టిపేట మండల అధ్యక్షులు శారద గారు, కార్యదర్శి కళావతి, కోశాధికారి లక్షన్న గారు, అనిత, తిరుమల, వరలక్ష్మి, మల్లేష్, సత్య, శేష, కళావతి, సుజాత, కవిత, వినోద, లక్ష్మీ, రాజ్యం, సుమలత, రాజ్యలక్ష్మి, రత్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వివోఏల యొక్క డిమాండ్స్ సాధనకై వివోఏల యొక్క రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి హైదరాబాద్లో ఉన్న సెర్ప్ ఆఫీస్ని ముట్టడి కార్యక్రమం కోసం పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మేము మరి లక్షపేట మండలానికి చెందిన 30 మంది వివోఏలము వెళుతుండగా మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకురావడం జరిగింది. ఈ విధంగా అక్రమంగా అరెస్టులతోని మా డిమాండ్స్ని అణిచివేయలేరు. అక్రమంగా అరెస్టు చేయడం వల్ల మా డిమాండ్స్ను అణిచివేయలేరు. ఎక్కడైతే మరి ఎమ్మెల్యేలు శాసనసభలో మా యొక్క సమస్యలను చర్చించి మహిళా సాధికారత కోసము చేస్తున్న మా యొక్క డిమాండ్స్ను మీరు పరిష్కరించాలి, చర్చించి పరిష్కరించాలి, కానీ అరెస్టుతో మీరు పరిష్కరించలేరని చెప్పి మరి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అదే విధముగా మేము కానీ కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి రాకముందు ఖచ్చితముగా వివోఏలకు కనీస వేతనంగా ప్రతి నెల 20,000 రూపాయల వేతనము చెల్లిస్తామని చెప్పి మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు 15 నెలలు గడుస్తున్నా కూడా ఆ కార్యాచరణ ప్రారంభించడం లేదు. అందుకోసమనే ఈరోజు ఆ కార్యాచరణ ప్రారంభించాలని చెప్పి అసెంబ్లీ ముట్టడి, సెర్పు ముట్టడి రెండు కార్యక్రమాలను చేస్తుండగా మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి కనీస వేతనంగా మాకు 20,000 రూపాయల వేతనం ఇవ్వాలి. అదే విధముగా మేము ఆన్లైన్ వర్క్స్ మహిళకు సంబంధించిన ప్రతి ఆర్థిక లావాదేవీలను అనగా పొదుపులు, శ్రీనిధి పొదుపులను, బ్యాంకు పొదుపులను, నిర్బంధ పొదుపులను, వివో పొదుపులను, సభ్యత్వాన్ని, వాటాదానాలను, బ్యాంకు ఈఎంఐ చెల్లింపులను, శ్రీనిధి ఈఎంఐ చెల్లింపులను అన్నిటినీ ఆన్లైన్ చేస్తున్నాం. మా మొబైల్ వాటికి సపోర్ట్ చేయడం వల్ల అక్కడ ఆన్లైన్లో కరెక్ట్ నమోదు చేయడం లేదు. కాబట్టి ప్రతి వివోఏకు, ప్రతి గ్రామ సంఘానికి 5G net కలిగిన మొబైలు, ఆ తర్వాత దానికి